మనం వేడి నీళ్ళు వేసి రసం చేసేసుకుందామా? ఈ చల్లచల్లని వాతావరణంలో వేడివేడిగా రసం ఇలా ప్రీమిక్స్ పౌడర్తో చేసేసుకుందాం ఈజీగా. హాయ్ అండి, నేను మీ Usha. Welcome back to our channel అండి. అసలే బయట చల్లగా ఉంది కదండి. ఈ చల్లగా ఉండే వాతావరణంలో మనం వేడివేడిగా ఇలా రసం చేసి పెట్టుకొని మనం తింటే హాయిగా ఉంటుంది కదండి. ఈ రసంకి నేను ఇలా ప్రీమిక్స్ పౌడర్ తోటి చేశానండి. ఏంటి రసంకి కూడా ప్రీమిక్స్ పౌడర్ ఉంటా అనుకోవద్దండి. ఇలా మనం టైం చూసుకొని వీలు చేసుకొని ప్రీమిక్స్ పౌడర్ని రెడీ చేసి పెట్టుకుంటే కేవలం వేడి నీళ్ళు వేస్తే చాలండి, మనకి వేడి వేడి రసం తయారైపోతుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఆల్రెడీ ప్రాసెస్ స్టార్ట్ అయిందనుకోండి. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని ఫ్రైయింగ్ పాన్ పెట్టుకొని ఒక కప్పు కందిపప్పు తీసుకొని వీటిని కలుపుతూ ఇలా దోరగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయ్యాక మనం కందిపప్పు ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతోటి 1.5 కప్పు ధనియాలు తీసుకోవాలండి. ఇక్కడ ధనియాలు అనేది ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి ఈ ప్రీమిక్స్ పౌడర్కి. ఈ ధనియాలను కూడా ఇలా కలుపుతూ వీటిని కూడా దోరగా ఫ్రై చేసేసుకోవాలండి. ధనియాలు 50% మనకి ఫ్రై అయిపోయాక సేమ్ అదే కప్పుతోటి ఒక కప్పు జీలకర్రను తీసుకున్నాను. జీలకర్రను తీసుకొని కూడా జీలకర్ర కూడా మంచి సువాసన వచ్చేలాగా మనము వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. చివరగా ఒక చిటికెడు మెంతులండి, ఒక 20-30 మెంతుల్ని చివరగా వేసేసి ఆ మెంతుల్ని కూడా మనము ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను మిరియాలు కూడా ఫ్రై చేశానండి, ఆ క్లిప్ మిస్ అయింది, సారీ అండి. మిరియాల్ని కూడా చివరగా వేసేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలండి. తర్వాత ఇదే పాన్లో ఒక గుప్పెడు కడిగి శుభ్రంగా కడిగి తడి ఏం లేకుండా తూర్చి పెట్టుకున్న కరివేపాకును కూడా ఇలా కలుపుతూ ఇలా రోస్ట్ అయ్యేలాగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత ఇలా చూడండి, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసేసుకొని ఈ పెన్నంలో వేసేసి కొంచెం చింతపండులోని తడి చెమ్మ అనేది ఉంటుంది కదా, ఆ చెమ్మ ఏం లేకుండా వీటిని కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల ప్రీమిక్స్ పౌడర్ అనేది మనకి స్టోర్ ఉంటుంది. కనీసం 2 నుంచి 3 నెలల వరకు నిల్వ ఉంటుందండి బయటైనా. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి 5-6 మంత్స్ వరకు స్టోర్ ఉంటుంది. సో ఇలా కరివేపాకు అనేది ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు మనం వీటిని కలుపుతూ ఫ్రై చేసుకొని మనం దినుసులు వేయించుకున్నాం కదా, అదే ప్లేట్లోకి వేసుకొని దీన్ని కూడా చల్లారనివ్వాలి. తర్వాత ఇవి చల్లారే లోపల ఫస్ట్ మనం మిక్సీ జార్లోకి ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకున్నామో ఆ కప్పుతోటి ఇలా పొట్టు తీయకుండా ఉన్న వెల్లుల్లిని తీసుకొని ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్నానండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఇలా ఆయిల్ ఏమీ లేకుండా బాగా వేడెక్కిన పెన్నంలోకి ఈ వెల్లుల్లి పొట్టును వేసేసి ఈ వెల్లుల్లి కాస్త కొంచెం పచ్చిదనం పోయేలాగా వెళ్ళేలాగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇది అడుగంటిపోతూ ఉంటుందండి. మనం ఏమి ఆయిల్ వేయలేదు కదా, సో ఇలా పెన్నంలో వేయగానే కొంచెం ఇలా స్టిక్ అయిపోతూ ఉంటుంది. ఇలా స్టిక్ అయిన దాన్ని కొంచెం ఇలా గంటతోటి తీస్తూ మనము దీన్ని కొంచెం కాస్త పచ్చిదనం పోయేలాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా 50 to 60% fry అయ్యాక దీన్ని చల్లారనిద్దామండి. ఆ లోపల ఇక్కడ మనం ముందుగా వేయించి పెట్టుకున్న దినుసులు ఉన్నాయి కదా, అవన్నీ చల్లగా అయిపోయాయి. అలాగే ఇక్కడ ఈ వెల్లుల్లి కూడా మనము చల్లారనివ్వాలండి. మిరియాలు సపరేట్గా వేయించానండి, ఆ క్లిప్ మిస్ అయింది. సో ఆ క్లిప్ మిస్ అయినందుకు ఇక్కడ మిరియాలు మళ్ళీ సపరేట్గా యాడ్ చేశాను. అలాగే 1 టీ స్పూన్ పసుపు, మన రుచికి తగ్గట్టు ఉప్పు, కారం వేస్తున్నానండి. ఇక్కడైతే నేను లావు ఉప్పు వేస్తున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ ఇంగువ తీసుకొని వీటిని మిక్సీ జార్లోకి వేసేసి వీలైనంత మెత్తటి పొడిలాగా ప్రిపేర్ చేయాలండి. తర్వాత ఇందులోకి మనము వెల్లుల్లి ఉంది కదండి, ఫ్రై చేసుకున్న వెల్లుల్లి ముద్దను కూడా ఇందులో వేసేసి మనం ఇంకొకసారి ఈ పొడిని వీలైనంత మెత్తటి పొడిలాగా ప్రిపేర్ చేసి పెట్టుకొని ఇలా ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇది మనం మిక్సీకి వేసినప్పుడు వేడిగా ఉంటుంది. వేడిగా ఉన్నప్పుడు మనం బాక్స్లో స్టోరేజ్ చేసుకొని క్లోజ్ చేసామంటే అది నిల్వ ఉండదన్నమాట. సో ఇలా ప్లేట్లోకి తీసుకొని ఇది బాగా చల్లారేంత వరకు ఉంచేసి మనం స్టోర్ చేసేసుకోవడమే అండి. బయట అయితే 2-3 మంత్స్ నిల్వ ఉంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో అయితే 5-6 మంత్స్ ఉంటుంది. ఇప్పుడు మనం దీనికి పోపు వేసుకుందామండి. ఇలా ఓ చిన్న పాన్ పెట్టేసుకొని అది వేడెక్కాక ఫస్ట్ కరివేపాకు వేసాను. కరివేపాకు కొంచెం ఫ్రై అయ్యాక జీలకర్ర, ఆవాలను కూడా తీసేసుకొని ఇలా కలుపుతూ కొంచెం వరకు ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా కరివేపాకు అనేది క్రిస్పీగా అయ్యేంత వరకు మనం వీటిని ఫ్రై చేసేసుకొని ఈ పొడిలో వేసేసుకుంటే మనకు పోపు కూడా రెడీ అయిపోతుందండి. ఇలా మొత్తం కలిపేసుకొని మనము దీన్ని బాగా చల్లారనివ్వాలి. ఇలా ప్రిపేర్ అయిన రసం ప్రీమిక్స్ పౌడర్ తోటి మనం రసం ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దాం. ఈ పౌడర్ బాగా చల్లారాక స్టోర్ చేసేసుకుందామండి. ఈ రసం ప్రిపేర్ చేయడానికి నేను ముందుగా ఇలా ఒక బౌల్ ఒక గ్లాస్ వాటర్ తీసుకొని దాన్ని ఇలా బాయిలింగ్ చేస్తున్నానండి. మనం చేసుకున్న రసం ప్రీమిక్స్ పౌడర్లోంచి 2-3 టేబుల్ స్పూన్ రసం పౌడర్ తీసుకోవాలండి. ఇది నేను కరెక్ట్ 2 మెంబర్స్కి అయితే సరిపోతుంది. మీ రిక్వైర్మెంట్ బట్టి ఇలా పౌడర్ తీసుకోవాలి. ఈ పౌడర్లోకి మనం బాగా ఇలా మరలుతూ ఉన్న వాటర్ని వేసేసుకోవాలి. ఈ రసం మనకి ఫ్రెష్గా ఉన్న ఫీలింగ్ రావాలి అంటే ఇలా చిన్నగా తరిగి పెట్టుకున్న ఒక టమాటో, అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే పుదీనా వేసేసుకొని మన చిక్కదనాన్ని బట్టి వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. ఒక్కసారి టేస్ట్ చెక్ చేయండి, ఏమన్నా ఉప్పు సరిపోకపోతే కొంచెం ఈ స్టేజ్లో ఉప్పు వేస్తే సరిపోతుందండి. ఒక్క 10 నిమిషాలు పక్కన పెట్టేస్తే మనం ప్రీమిక్స్ పౌడర్ తోటి రసం రెడీ అయిపోతుంది.
ఒకసారి టైం చూసుకొని ఇలా పౌడర్ రెడీ చేసి పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడి నీళ్ళతోటి ఈ రసం రెడీ అయిపోతుంది అండి. ఒక 10 నిమిషాలు పక్కకు ఉంచేసాము అంటే ఈ వేడి నీటిలో మనం వేసుకున్న మసాలా పౌడర్ అంతా కలిసిపోయి కమ్మనైన రసం రెడీ అయిపోతుందండి. ఒక్కసారి ఇలా ప్రీమిక్స్ పౌడర్ తోటి రసం ట్రై చేయండి. ట్రై చేశాక మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మంచి మంచి రుచుల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.